వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల 24వ వార్డులో నిర్వహించిన కాలనీవాసుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న 24వ వార్డు బిజెపి అభ్యర్థి సాహూ శ్రీలత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గత 5 సంవత్సరాలు నన్ను కౌన్సిలర్గా ఎన్నుకొని వార్డుకు సేవలు అందించడానికి అవకాశం కల్పించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, 5 సంవత్సరాల్లో అనేక సమస్యలను పరిష్కరించడం జరిగిందని, 2.5 సంవత్సరాలు కోవిడ్ ఉన్నందున ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చిందని, అయినా సరే మంచినీటి కొరత, వీధి దీపాల కొరత, రోడ్లు, సీసీ రోడ్లు వేయించడం జరిగిందని చెప్పుకొచ్చారు. అందరూ నన్ను ఆదరించినందుకు పార్టీలో కూడా ఉన్నత పదవులు దక్కాయని తెలియజేశారు. మీరందరి ఆదరణ వల్లే నేను రాజకీయంగా ఈ స్థాయికి ఎదిగానని, వార్డు యొక్క విస్తీర్ణం ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉందో నాకు బాగా అవగాహన ఉందని, వార్డు ప్రజలకు కావాల్సిన సహాయ సహకారాలు అందజేశానని, రాబోయే రోజుల్లో కూడా మిగిలిన సమస్యలను, శ్మశాన వాటిక లాంటి సమస్యలను పరిష్కరిస్తానని, వార్డులో ఉన్న పార్కు కబ్జా కాకుండా కాపాడుతానని ఈ సందర్భంగా తెలియజేశారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగించవలసిందిగా కోరుతున్నాను.
ఇంతకుముందు నాకు ఈ కాలనీ గురించి ఎక్కడ కూడా తెలీదు. నేను వార్డ్ నెంబర్ 1లో మర్చెట్ దగ్గర మా ఇల్లు. కానీ ఇక్కడ నుంచి నన్ను నమ్మి నాకు ఇక్కడ నుంచి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ నుంచి అవకాశం ఇచ్చాక నేను చేసినటువంటి పనితీరు కానీ నా యొక్క వ్యక్తిత్వాన్ని గుర్తించి భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు కూడా అంత ఈజీగా పదవులు అనేవి దక్కవు. నా యొక్క వ్యక్తిత్వాన్ని చూసి దాదాపు ఒక 4 నెలల లోపలనే జిల్లా అధ్యక్షురాలు, మహిళా మోర్చా అధ్యక్షురాలను ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా నాకు అవకాశం దక్కింది. ఇన్ని అవకాశాలు దక్కినాయంటే కూడా మీరందరూ నాపై ఏదైతే నమ్మకంతో నన్ను గెలిపించడం జరిగిందో, మరి ఆ దిశగా ఇక్కడే కాదు, ఒకవైపు కాలనీని సమన్వయం చేస్తూ, ఒకవైపు పార్టీ కూడా సమన్వయం చేస్తూ ముందుకు దూసుకెళ్లడం జరిగింది. కాబట్టే నాకు అక్కడ అంత గుర్తింపు స్థాయి వచ్చింది. అంత గుర్తింపు స్థాయి వచ్చిందంటే కారణం మొట్టమొదట నా కాలనీ వాసులకే. మొట్టమొదట నాకు అడుగునిచ్చిండ్రు, నాకు ఒక బాధ్యతనిచ్చిండ్రు, నాకు ఒక బాధ్యతనిచ్చి అప్పగించిండ్రు. కాబట్టి ముందుగా కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముందు మన కాలనీ డెవలప్మెంట్ కావాలంటే మన కాలనీ యొక్క 24వ వార్డు యొక్క వైశాల్యం తెలుసుకోవాలి. మన ఏరియా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, ఏం సమస్యలు ఉన్నాయనేది, మన ఏరియా ఎక్కడి వరకు ఉన్నది అనేది తెలుసుకుంటేనే మన అభివృద్ధి ఏం జరిగింది, ఎంతవరకు జరిగింది అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. మన కాలనీ వచ్చేసి 24వ వార్డు మనకు Malreddypalli, Reddy colony, CCA colony, Marikamba colony, Reddy మన ద్వారకా నగర్, శాంతప్ప కాలనీ, ఇంత బెల్ట్, బాలాజీ నగర్, ఇంత బెల్ట్ వచ్చేసి మన కాలనీ యొక్క వైశాల్యం ఉంది. దాదాపు ఒక 2 వార్డులు కలిపితే ఎంత అవుతుందో మన ఒక్క వార్డు యొక్క వైశాల్యం అనేది ఉంది. నేను వచ్చిన తర్వాత 3 నెలలకే కోవిడ్ రావడం జరిగింది. కోవిడ్ వల్ల 2 సంవత్సరాల అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. తర్వాత అధికార పార్టీ యొక్క అంతర్గత కలహాల వల్ల ఒక బడ్జెట్ అనేది వెళ్ళిపోయింది. కేవలం మాకు 2 సంవత్సరాలే మిగిలింది. ఆ 2 సంవత్సరాల్లో కూడా నా సాయశక్తుల మరి గత ఎమ్మెల్యేలు కావచ్చు, మరి నాకు అభివృద్ధి ధ్యేయంగా నేను పనిచేయడం జరిగింది. అధికార ఎమ్మెల్యే దగ్గర పోవద్దని కాదు, మనకు కావాల్సింది ఏంది? డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్ పైనే దృష్టి సాధించి మరి గత ఎమ్మెల్యే దగ్గర కూడా వెళ్ళి ఫండ్స్ అడగడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గర కూడా ఫండ్స్ అడగడం జరిగింది. ఇంతకుముందు బాలకృష్ణ గారు అన్నారు, ఒకసారి పేపర్ కటింగ్స్ కూడా ఉన్నాయి. 15 మంది మహిళలతో నేను మల్రెడ్డిపల్లి ఉన్నటువంటి మహిళలు మరియు గుడి చంద్రకళ అంటే మేమందరం కలిసి ఒక లెటర్ తయారు చేసి వారం రోజులు అందరినీ కూడా అడిగితే సరే వాళ్ళ వాళ్ళ సమయం కుదరకపోవడం వలన మేము 15 మంది మహిళలము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, అన్న మాకు ఇమ్మీడియట్గా ఈ రోడ్డు కావాలి, లేకపోతే ఖచ్చితంగా శివాజీ చౌక్లో కూర్చొని నేను ధర్నా చేస్తా, ఎప్పుడు చూసినా సాయిపూర్ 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 అంటారు, కానీ మా రోడ్డు అనేది ఇబ్బంది ఉంది, దాన్ని ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఆ రోజు ఎమ్మెల్యే దగ్గర కూర్చొని మీరు 15 రోజుల్లో ప్రారంభించకపోతే ఖచ్చితంగా శివాజీ చౌక్లో ఇదే మంది మహిళలతో కూర్చొని ధర్నా చేస్తానని చెప్తే అమ్మ వద్దమ్మా తప్పకుండా దాన్ని శాంక్షన్ చేస్తానని చెప్పడం జరిగింది. దాన్ని మళ్ళీ ఎవరైతే ఏ కాంట్రాక్టర్కి అయితే అప్పగించారో మళ్ళీ కాంట్రాక్టర్ ఎంబడి పడి ఖచ్చితంగా అన్న ఈ రోడ్ అయిపోవాలి మాకు, ఎందుకంటే సాయిపూర్ అంటే డెవలప్మెంట్, మా ఇక్కడంటే లేదన్న మాట మాకు ఎవరు కూడా రావద్దని చెప్పేసి అంటే వారు ఇనిషియేట్ తీసుకొని ఎంబడే ఈ రోడ్డును కూడా ప్రారంభించడం జరిగింది. మరి దాదాపు చాలామంది కౌన్సిలర్స్ రావడం జరిగింది ఈ ఏరియాకి. మరి ఇక్కడ ఉన్న ఒక చిన్న ప్రాబ్లం, ఇది పెద్ద ఇష్యూ అయితే కాదు. ఈరోజు అందరం ఇక్కడ ఎండాకాలం వస్తే ఏసీలు కూలర్లు అన్నీ ఆఫ్ అయిపోతాయని చాలాసార్లు చాలామందికి చాలా వరకు కూడా వెళ్ళడం జరిగింది. కానీ నేను వచ్చిన దాదాపు 4-5 నెలల్లోనే ఆ సమస్యను నేను తీర్చానని అనుకుంటున్నాను. అంతేకాకుండా మరి ద్వారకా నగర్లో పార్క్, మరి ఇంకొకటి బాలాజీ నగర్ పార్క్ కూడా ఉంది, ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాను. దాని పక్కన నాలా ఉంది, పార్కుని కూడా కొంతమంది కబ్జా చేయాలని చూస్తున్నారు, అది కూడా మీ దృష్టికి తీసుకెళ్తున్నా. ఖచ్చితంగా అది కబ్జాకు గురైతే మాత్రం కాలనీ సభ్యులందరూ కలిసి మన పార్కును మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. చాలా మంది ఆ ఉద్దేశంతోనే ఇక్కడికి కూడా రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం.
నేను కాలనీలో ఎక్కడ కానీ కబ్జాలకు కానీ ఎక్కడ ఎవరికి కూడా ఎంకరేజ్ చేయలేదు. నా మీద ఎటువంటి మచ్చ లేదనేసి నేను తెలియజేసుకుంటున్నా. మీరు కూడా ఆ విషయం ఒకసారి అందరూ కూడా ఎంత నిజాయితీగా పనిచేసిందనే విషయాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలి. తర్వాత మన కాలనీ పెద్ద రోడ్ అన్నారు, ఖచ్చితంగా దానికి ఫండ్స్ అనేది ఇప్పటికీ 5 లక్షలు శాంక్షన్ అయింది. నేను ఎవరైతే భారతీయ జనతా పార్టీ నుంచి గెలుస్తారో ఎంపీ గారు మొట్టమొదట 10 లక్షలు ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా దాన్ని రోడ్డు పనులకే ఉపయోగిస్తాను. మరి పార్క్ డెవలప్మెంట్ కావచ్చు, మరి ఇక్కడ మన ద్వారకా నగర్లో కూడా పైప్ లైన్ లేదు, సీసీ రోడ్లు లేవు. ఖచ్చితంగా వాటిని కూడా ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా సాధిస్తాను. దాదాపు ఇక్కడ 20 సంవత్సరాల నుంచి నీళ్ల సమస్య ఉండింది. నీళ్లు రావట్లేదు, ఈ ఏరియా అంతా కూడా నీళ్లు రావట్లేదు అంటే దానికోసం మున్సిపాలిటీకి మనం మల్రెడ్డిపల్లి నుంచి బిందెలు తీసుకొని వెళ్ళి మున్సిపాలిటీ రోజు ఒకరోజు మొత్తం ధర్నా చేసాం. ధర్నా చేసిన వారం రోజుల లోపల ఈ కాలనీకి నీళ్ళు వచ్చాయి. తర్వాత ఇదైతే మెయిన్ రోడ్ నడుస్తుందో ఆ వర్క్ వల్ల main road pipe line damage అయింది. నా కౌన్సిల్ అయిపోయిన తర్వాత కూడా నేను మున్సిపల్ వెళ్ళి అడిగిన అనమాట, అన్న ఎందుకు వాటర్ రావట్లేదు సార్, ఎందుకు రావట్లేదు అంటే దాని ఎస్టిమేషన్ వేసింది. ఎస్టిమేషన్ 40 lakhs అయిందనమాట. అమ్మ ఇది 40 lakhs అంటే కౌన్సిల్ ఉంటేనే అవుతుంది, కౌన్సిల్ లేకుంటే అవ్వదు, కాబట్టి కౌన్సిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలని చెప్పడం జరిగింది. ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి. మరి స్ట్రీట్ లైట్స్ కావచ్చు, మన మరటిపల్లి దొడ్ల జాగాలో ఇంతవరకు ఎవ్వరు కూడా ఒక్క స్తంభం కూడా వేయలేరు. లాస్ట్ లోపల చిట్ట చివరి ప్రాంతంలో నేను అక్కడికి వెళ్ళి ఎంపీ కాకముందు వారు కాల్ చేస్తే రిప్లై వల్ల మా ఎంపీ గారు ఒక్కసారి ఎస్పీ గారికి ఫోన్ చేయగానే 12 స్తంభాలు పంపించి అక్కడ లైట్లు వేయించిన, మరి పైప్ లైన్ కూడా వేయించడం జరిగింది. మరి ఇక్కడ మన అంజలి రెడ్డి అన్న వాళ్ళ ఇంటి ముందర దాదాపు 20 సంవత్సరాల నుంచి కూడా రోడ్డు లేదు. చాలా మంది కూడా వస్తున్నారు పోతున్నారు, కానీ ఇది కాదు మన కాలనీ సమస్య ఎక్కడైతే మేజర్ ఉందో ఆ మేజర్ సమస్యలపైనే నేను ఫోకస్ చేయడం జరిగింది. మన పాండురంగ టెంపుల్ పక్కన కూడా అక్కడ కూడా రోడ్డు లేదు, 25 సంవత్సరాల నుంచి లేదు. మరి ఇక్కడ కాలనీలో కూడా ఎక్కడెక్కడైతే దాదాపు 10-15 సంవత్సరాల నుంచి నివసిస్తున్నారో వాళ్ళని ముఖ్య సమస్యలుగా తీసుకొని చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారు, ట్యాక్స్ కడుతున్నారు, కానీ మాకు కావట్లేదంటే నేను మెయిన్గా ఎక్కడైతే నీళ్లు వస్తున్నాయో అటువంటి ప్రాంతం లోపల సమస్యల పైన దృష్టి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా సమస్యలు ఎక్కడుంటే మొట్టమొదట ప్రియారిటీ అక్కడే ఇస్తాను. నా ఇల్లు కూడా ఇక్కడే ఉంటుంది. నేను అక్కడ ఎక్కడ ఒక రోడ్ కానీ ఒక పైప్ లైన్ కానీ ఒక లైట్ కూడా ఏది కూడా వేయించుకోలేదు. నా ప్రజలే నాకు ముఖ్యమని చెప్పేసి సేవ చేయడం జరిగింది. దాదాపు ఇంచుమించు ప్రతి ఒక్కరి దగ్గర నా కాంటాక్ట్ నెంబర్ అనేది ఉంది. నేను ఎవరికైనా కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయలేదు అనేటటువంటి పరిస్థితి, ఎందుకంటే నన్ను నమ్మి ముందుకు పంపించిండ్రు. తర్వాత తనని ఎవరు అంకుల్ని ఎవరు ప్రశ్నించొద్దు అనే విధంగా నేను కాలనీకి సేవలు అందించాలని అనుకుంటున్నాను. మరి ఒకసారి మీరు అవకాశం ఇస్తే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నించే గొంతు కూడా కావాలి కాబట్టి భారతీయ జనతా పార్టీ ద్వారా నేను నామినేషన్ వేయబోతున్నాను. తప్పకుండా మళ్ళొకసారి మీరు అవకాశం ఇస్తే ఖచ్చితంగా కాలనీని అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.